హారం హారం తీసుకోండి, హారం రెడీ, హారం అంది అట్లా అందించండి. పలమనేరు పలమనేరు బలిజాపి సేవా సంఘం తరఫున ఏర్పాటు చేసిన ఈ మహత్తర కార్యక్రమానికి విచ్చేసిన మన అతిథులందరికీ సాదర శుభాకాంక్షలు, స్వాగతం, శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ దక్షిణ భారతదేశ చక్రవర్తి ఆంధ్రప్రదేశ్ శ్రీకృష్ణ విగ్రహం జరిగింది. జయ హో శ్రీకృష్ణదేవరాయ, జయ హో శ్రీకృష్ణదేవరాయ. ఇప్పుడు మన మొదలు మొదలు ఇచ్చే జయ హో శ్రీకృష్ణదేవరాయ, జయ హో శ్రీకృష్ణదేవరాయ, జయ హో శ్రీకృష్ణదేవరాయ. పూజ జై బలిజ, జై జై బలిజ. ఇక్కడికి ఈ మహత్తర కార్యక్రమం ఇచ్చేసిన పట్టణ ప్రజలని మా పాస్టర్ నుంచి ఒక్క మాట పెద్ద ఆయన మాట్లాడాల్సిందిగా మరీ మరీ కోరి ప్రార్థించుకుంటున్నాము. చాలు ఒక్క.
పలమనేరు పట్టణంలో అందరికంటే ముందు వరుసలో ఉండి ఈ చిత్తూరు జిల్లాలో కృష్ణదేవరాయల విగ్రహాన్ని ప్రప్రథమంగా ఈ పలమనేరు నియోజకవర్గంలో పెట్టడం చాలా సంతోషంగా ఉంది.
రాబోయే రోజుల్లో ఈ విధంగానే ప్రతి పట్టణంలో కూడా శ్రీకృష్ణదేవరాయల విగ్రహాలు వెలియాలని చెప్పి దాతలందరూ కూడా ముందుకొచ్చి దాని మీద ఉదారంగా ముందుకొచ్చి చర్యలు తీసుకొని ప్రతి ఊర్లో కూడా ఈ విధంగా పెట్టాలని చెప్పి కోరుకుంటూ నాకు ఈ అవకాశం ఇచ్చిన గజేంద్రకు, మరి బలిజ సంఘం, బలిజ అభ్యుదయ సంఘానికి, ముఖ్యంగా మన మాజీ జిల్లా కాంగ్రెస్ అధ్యక్షులు సుధాకర్ గారికి, ఇంకా మన ఎంపీ రెడ్డప్ప గారికి, మన యువ శాసనసభ్యులు సోదరుడు.
ఈ మహత్తర కార్యక్రమానికి ఇచ్చేసిన పలమనేరు పట్టణ పుర ప్రజలకి, కులమతాల అతీతంగా, పార్టీలకు అతీతంగా వచ్చేసిన ప్రతి ఒక్కరికి పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తున్నాము. బలిజ సంఘం అన్న మదనపల్లి సారు టైగర్ కందిపై రెడ్డి గారిని పిలవగానే అన్ని ప్రోగ్రామ్స్ పెండింగ్ పెట్టి ఈ కార్యక్రమానికి విచ్చేసిన విచ్చేసి దీన్ని జయప్రదం చేసిన నాకు సరస్సుమైన నా గాడ్ ఫాదర్ పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి గారికి మన బలి సంఘం తరపు అందరి తరపున సవినయంగా, వినయంగా, మనస్ఫూర్తిగా పాదాభివందనాలు తెలుపుకుంటున్నా. అదేవిధంగా ఎన్నో బిజీ దీంట్లో ఎన్నో కార్యక్రమాలు ఉంటే కూడా మా ముద్దులన్న పోకల అశోకన్న గారు అయితేనేమి, అదేవిధంగా మా అన్న జింగా చలపతి గారు, మీరందరూ కూడా వచ్చి ఈ కార్యక్రమాన్ని జయప్రదం చేసిన దానికి చాలా వాళ్ళందరికీ కూడా కృతజ్ఞతలు చేసుకుంటూ, అదేవిధంగా మన పలమనేరు నియోజకవర్గ నా ముద్దు తమ్ముడు ఎమ్మెల్యే వెంకటరమణ గారికి కూడా మన పలమనేరు పల్లె సంఘం తరఫున ఆయనకు కృతజ్ఞతలు తెలియజేసుకుంటూ ఉన్నాను. అదేవిధంగా వీకోట మండలం నుంచి అతిరథ మహారథులు పిలిచిన వెంటనే వచ్చిన ప్రతి ఒక్కరికి పేరు పేరున నా శిరస్సు వంచి పాదాభివందనాలు చేసుకుంటున్నా. అదేవిధంగా చుట్టుపక్కల అన్ని గ్రామాల నుంచి వచ్చినారు వాళ్ళందరికీ కూడా నేను సవినయంగా, వినయంగా, మనస్ఫూర్తిగా కొన్ని సంవత్సరాల కల శ్రీకృష్ణదేవరాయల విగ్రహ ఆవిష్కరణ. ఆ ఆవిష్కరణ మా ఆకుల వంశం పైన, నా చేతుల పైన, నా బామర్తి, నా బిడ్డ చేతుల పైన ఇంత పెద్ద మహత్తరమైన కార్యక్రమం మా చేతుల మీద ఇచ్చిన ప్రతి ఒక్క కాపు కులస్తులకి, నా తల్లితో సమానమైన గౌరవ సుధన్న గారికి తెలియదు, మా అన్న పిసిఎస్ బాబన్న గారికి, నా తమ్ముడు కిరణ్ గారికి, అదేవిధంగా పలమనేరు నియోజకవర్గంలో ప్రతి ఒక్క కాపు కులస్తులు.